శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 54వ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు సాందీపని మహర్షి దగ్గర చేసినటువంటి సమస్తమైనటువంటి విద్యలు 64 కళలు 64 రోజుల్లో అభ్యసించడం జరిగింది. విశేషంగా ధనుర్విద్యను కూడా అభ్యసించారు. వేదాలు, వేదాంగాలు బలరామకృష్ణులు ఇద్దరు కూడా అభ్యసించి చివరికి గురుదక్షిణగా సాందీపని మహర్షి యొక్క మృత శిశువుని యమలోకంలోంచి ఆ జీవుణ్ణి తీసుకొచ్చి ఎప్పుడో చనిపోయినటువంటి ఆ ప్రేతాన్ని సశరీరంతో జీవింపచేసి గురుదక్షిణగా సమర్పించాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఎప్పుడో సముద్రంలో మునిగిపోయినటువంటి ఆ బాలుణ్ణి తిరిగి గురుదక్షిణ చెల్లించడం అనేది ముల్లోకాలలో కూడా ఎవరు చేయలేనటువంటి, ఎవరు తీర్చలేనటువంటి గురుదక్షిణ బలరామకృష్ణులు తీర్చారు. ఆ తర్వాత వ్యాస భగవానుడు కంసుడి యొక్క బలాన్ని వివరిస్తున్నాడు. ఆ కంసుడు ఎట్లాంటి వాడు, ఆ కంసుడి మామ జరాసంధుడు, వీరిద్దరిని కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు సంహరించినటువంటి ఘట్టాలని గుర్తు చేస్తున్నాడు భీష్ముడు. ఆ వివరాలు ఈ 54వ అధ్యాయంలో 16వ శ్లోకం నుంచి చూద్దాం ఎలా ఉన్నాయో. నిన్నటి రోజున మనం ఈ 54వ అధ్యాయంలో మొదటి 15 శ్లోకాల వివరాలు చూసుకున్నాం. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రారంభిస్తున్నాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మహాభారతం సభాపర్వం, అందులోనూ 54వ అధ్యాయం.
ప్రథమాదిత్య సంకాశమాతిష్ఠేత శచీపతే కస్య చ ప్రతిమోయంత వజ్రపాణే ప్రియ సఖా మాతలి సంగృహీత స్యాత్ అన్యత్ర పురుషోత్తమాత్ భోజరాజాత్మజో వాపి కంసస్తాత యుధిష్ఠిరా అంటూ ఇక్కడ ఆ పైన చెప్పినటువంటి వాటిల్లో అంతా కూడా గురువుగారికి గురుదక్షిణ చెల్లించడం మొదలైనటువంటి వివరాలన్నీ కూడా భీష్ముడు ధర్మరాజుకి వివరించడం జరిగింది. అనేకమైనటువంటి యుద్ధ శస్త్ర నైపుణ్యాలన్నీ కూడా బాలురైనటువంటి బలరామకృష్ణులు ఇద్దరు కూడా గురువు గారి దగ్గర నుంచి పొందడం జరిగింది. అట్లాంటి ఆ సందర్భంలో భోజరాజాత్మజ, భోజరాజు కుమారుడైనటువంటి వాడు ఎవరు? కంసహ, కంసుడు. అట్లాంటి ఆ కంసుడు అతి భయంకరమైనటువంటి బలపరాక్రమాలతో విజృంభిస్తూ ఉన్నాడు అసురుడు. అస్త్రజాతే బలే వీర్యే కార్తవీర్య సమోభవత్ తస్య భోజపతే పుత్రాద్ భోజరాజన్యవర్ధనాత్. అస్త్రజాత బలే అంటే అస్త్రము అంటే మంత్రప్రయోగంతో చేసేటువంటి అనేకమైనటువంటి ఆయుధాలు ఏవైతే ఉంటాయో, ఆగ్నేయ, వారుణాస్త్ర, గారుడాస్త్ర మొదలైనటువంటి సర్పాస్త్ర, ఇట్లాంటి ఆ అస్త్రాల యొక్క బలంతో కంసుడు ఎట్లాంటి వాడితో సమానమయ్యాడంటే కార్తవీర్య సమః అభవత్, కార్తవీర్యార్జునుతో సమానమైన పరాక్రమం కలిగినటువంటి వాడు అయ్యాట. అట్లాంటి భోజపుత్రుడైనటువంటి కంసుడు తస్య భోజపతే పుత్రాత్ భోజరాజన్యవర్ధనాత్, అట్లాంటి ఈ కంసుడు దినదిన ప్రవర్ధమానమవుతూ మిగతా రాజులందరినీ కూడా వశపరుచుకుంటున్నాడు. మిగతా రాజులందరూ ఈ కంసుడి యొక్క భయంతో ఆయన చెప్పినట్టుగా నడుచుకుంటున్నారు. ఎట్లా అనేది వర్ణిస్తున్నారు. ఉద్విజంతే స్మ రాజానః సుపర్ణాదివ పన్నగాః చిత్ర కార్ముక నిస్త్రింశ విమల ప్రాసయోధినః. ఉద్విజంతే స్మ రాజానః, సమస్తమైనటువంటి రాజులు కూడా సుపర్ణాదివ పన్నగా, సుపర్ణుడు అంటే గరుత్మంతుడు, గరుత్మంతుడి యొక్క దెబ్బకి పన్నగములన్నీ కూడా సర్పములన్నీ కూడా ఏ విధంగా అయితే వశమైపోయి ఉంటాయో అలా కంసుడి యొక్క ధాటికి సామంతరాజులు మిగిలినటువంటి రాజులందరూ కూడా వశవర్తులైపోయి జీవిస్తున్నారట. అంటే ఆయన చెప్పినట్టు నడుచుకుంటూ ఆయన చెప్పినట్టే చేస్తూ ఆ విధంగా కంసుడి యొక్క కనుసన్నల్లో, కంసుడి యొక్క ఆజ్ఞల్లో ఆ విధంగా ఉన్నారట భోజ మహారాజు యొక్క కుమారుడైనటువంటి కంసుడు అంత పరాక్రమవంతుడయ్యాడు.
ఆ తర్వాత ఆ కంసుడి దగ్గర అత్యద్భుతమైనటువంటి పరాక్రమవంతమైనటువంటి యుద్ధం చేసేటువంటి చతురంగ సేన ఎలా ఉన్నది అనేది వర్ణిస్తున్నారు తర్వాత శ్లోకాలలో. ఏ విధమైనటువంటి చతురంగ సేన? గజబలము, రథబలము, అశ్వబలము, కాల్బలము అని ఈ నాలుగు రకాలైనటువంటి సేనలలో చిత్రకార్ముక నిస్త్రింశ విమల ప్రాసయోధిన శతం శతసహస్రాణి పాదాతాస్తస్య భారత అష్టౌ శతసహస్రాణి శూరాణాం అనివర్తినాం అని చెప్పారు. వాళ్ళల్లో ఆ సైనికులలో చిత్రము, కార్ముకము, నిస్త్రింశము, విమలము, ప్రాసము మొదలైనటువంటి ఆయుధాలతో చిత్ర కార్ముక నిస్త్రింశ విమల ప్రాసయోధీన ఇలా అనేకమైనటువంటి శస్త్రాలని ఆయుధాలని ధరించినటువంటి యోధులు వీళ్ళందరూ కూడా ఎట్లా అంటే పదాతి దళం అంటారు చివరిలో. అంటే కేవలం పాదాల మీద వెళ్ళి యుద్ధం చేసేవాళ్ళు శత్రు సైనికులతో, వీళ్ళకి ఎటువంటి వాహనాదులు ఉండవు. ఈ శరములతో యుద్ధం చేసేటువంటి పదాతి దళం అనేటువంటిది కనీసం ఈ కంసుడి దగ్గర శతం శత సహస్రాణి అని సంఖ్య చెప్పాడు. అంటే కోట్లాది మంది సైన్యం ఉన్నారట. పాదాత అంటే పదాతి దళము అని అర్థం. అట్లాంటి పదాతి దళం కోట్లాది కోట్లు ఉన్నాయట కంసుడి దగ్గర. వాళ్ళందరూ కూడా ఎంత అత్యద్భుతమైన యుద్ధ వీరుల పైన ఎటువంటి ఆయుధాలు ధరిస్తారో అనేటువంటిది కూడా చెప్పాడు. అట్లాంటి కోట్లాది మంది ఆ కంసుడి దగ్గర ఉన్నారయ్యా. అంతేకాకుండా బంగారుమయమైనటువంటి ధ్వజాలు కలిగినటువంటి వాళ్ళు, రధికులైనటువంటి వాళ్ళు, యుద్ధంలో వెనుతిరగనటువంటి వాళ్ళు, అట్లాంటి శూరులు ఎట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో చెప్పాడు కింద తర్వాత. అష్టౌ శత సహస్రాణి శూరాణాం అనివర్తినాం, పరాక్రమవంతులైనటువంటి వాళ్ళు అనివర్తినాం, యుద్ధ భూమి నుంచి వెనక్కి తిరిగి రానటువంటి వాళ్ళు, పారిపోనటువంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళు యుద్ధంలో వెనుతిరగినటువంటి సూర్యులు ఆ కంసుడి దగ్గర 8 లక్షల మంది ఉన్నారయ్యా. అష్టౌ శత సహస్రాణి, శతం అంటే 100, సహస్రం అంటే 1000, కలిపితే లక్ష. అట్లాంటి సైనికులు శూరులైనటువంటి వాళ్ళు, యుద్ధం నుంచి వెనుతిరగనటువంటి వాళ్ళు కనీసం 8 లక్షల మంది సైనికులు ఉన్నారట. అలాగే అభవన్ భోజరాజస్య జాంబూనదమయా ధ్వజా. జాంబూనదం అంటే బంగారం అని అర్థం సంస్కృతం. జంబూ ద్వీపము జాంబూనదం అంటామే, అట్లాగే ఇక్కడ జాంబూనదం అంటే బంగారు, బంగారుమయమైనటువంటి ధ్వజ పతాకాలతో శోభాయమానంగా ఉన్నటువంటి ఆయుధాలు రథములు కలిగినటువంటి వాళ్ళు, అంటే బంగారు కక్షలు కలిగినటువంటి వాళ్ళు, యుద్ధంలో వెనుతిరగనటువంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళు, అట్లాంటి మహాయోధులైనటువంటి వాళ్ళు, దాంట్లో ఏనుగుల్ని కలిగినటువంటి వాళ్ళు ముఖ్యంగా ఎంతమంది ఉన్నారు అనేటువంటిది వర్ణిస్తున్నాడు అక్కడ. బంగారు ధ్వజాలు కలిగి రధికులై యుద్ధంలో వెనుతిరగనటువంటి సూర్యుడు ఆ కంసుడి దగ్గర మళ్ళీ 8 లక్షల మంది ఉన్నారు. అట్లాంటి బంగారు కక్షలతో యుద్ధంలో వెనుదిరగకుండా ఉండేటువంటి వారు. అలాంటి వీరులందరూ కూడా గజబలంతో ముందడుగు వేస్తూ ఉంటారట ఎప్పుడు కూడా. రుక్మ కాంచన కక్షాస్తు రథాస్తస్య యుధిష్ఠిర. ఓ యుధిష్ఠిర, రా అనే అక్షరం పోయింది ఇక్కడ చివరిలో, యుధిష్ఠిర ఉంటారు. అనేకమైనటువంటి రథాలతో రుక్మ కాంచన కక్ష్యాస్తు, కక్ష్య అంటే రక్షించబడేటువంటి అత్యద్భుతమైనటువంటి పతాకాలు కానీ మండపాలతో కానీ అలంకరించబడినటువంటి రథాలతో అభవన్ భోజపుత్రస్య ద్విపాస్తావద్ధి తద్బలం చిత్రకార్ముక నిస్త్రింశ విమల ప్రాసయోధినాం. పైన చెప్పినటువంటి ఈ ఆయుధాలు, చిత్రము, కార్ముకము, నిస్త్రింశము మొదలైనటువంటి ఆయుధాలు ధరించినటువంటి వాళ్ళు అభవన్ భోజపుత్రస్య ద్విపాస్తావద్ధి తద్బలం. ద్విపాహ అంటే ఏనుగులు, ఏనుగులు. ద్విపాస్తావద్ధి తద్బలం, అనేకమైనటువంటి గజ సమూహాలతో అనేకమైనటువంటి ఆయుధాలు ధరించినటువంటి, శరములు ధరించినటువంటి యోధులందరూ కూడా వాడి దగ్గర లక్షలాది మంది ఉన్నారయ్యా అని చెప్తూ, అశ్వబలంకి వచ్చేటప్పటికి 16,000 అత్యద్భుతమైనటువంటి విశేషమైనటువంటి అశ్వములు ఉన్నాయట. షోడశ అశ్వ సహస్రాణి అన్నాడు. షోడశాశ్వ సహస్రాణి కింశుకాభాని తస్య వై. కింశుకము అంటే మనకి ఎర్రగా ఉండేటువంటి గుర్రాలు, విశేషమైనటువంటివి. ఆ ఎర్రగా ఉండేటువంటివి ఎక్కువగా అశ్వ జాతిలో విశేషమైనటువంటి, మామూలుగా కపిల వర్ణమైనటువంటి గోవు అని ఎట్లయితే మనం వర్ణిస్తామో అట్లాగే ఏనుగులు కాకుండా గుర్రాలలో కూడా కొంచెం మోదుగ పూల యొక్క వర్ణం ఎర్రగా ఎట్లయితే ఉంటాయి మోదుగ పూలు, అలాగే ఆ వర్ణంతో ఉండేటువంటి హనుమంతుడి యొక్క రంగు, ఆ విధమైనటువంటి వర్చస్సు కలిగినటువంటి షోడశాశ్వ సహస్రాణి 16,000 అశ్వములు అరివీర భయంకరంగా యుద్ధ నైపుణ్యాలు, యుద్ధ విద్యలు తెలిసినటువంటి ఉన్నాయట. అపరస్తు మహావ్యూహ కిశోరాణాం యుధిష్ఠిర. అపరస్తు మహావ్యూహ, మహావ్యూహము అంటే యుద్ధ విద్యలన్నీ తెలిసినటువంటి, వ్యూహములన్నీ తెలిసినటువంటి అశ్వజాతులైనటువంటివి గుర్రాలు ఎన్నో ఉన్నాయట. ఇంకా కొదమ గుర్రాలు అంటారు వాటిని, అంటే మంచి యవ్వనంలో ఉన్నటువంటి కోడెద్దుల్లాగా అనమాట కొదమ గుర్రాలు. అట్లాంటివి ఎన్నో ఉన్నాయ్యా. అవరోహవర సంపన్నో దుర్ధర్ష కేనచిద్ బలాత్. అవరోహవర సంపన్న, అవి ఎదుటి వాళ్ళు లొంగ తీసుకోవడం కూడా కష్టం. అట్లాంటి గుర్రాలు 16,000 గుర్రాలు అవి కూడా ఉన్నాయట, భిన్నమైనటువంటివి. అవన్నీ కూడా సచ షోడశ సాహస్ర Kamsa భ్రాతృ పురస్సర. ఇవన్నీ ఎవరు రక్షిస్తున్నారంటే కంసుడి యొక్క సోదరుడు రక్షిస్తూ ఉంటాడట వాటిని.
కంసుని యొక్క సోదరుడు, వాడి పేరేమిటి అనేది కూడా కింద విపులంగా వివరంగా ఇచ్చారు. సునామా సర్వతస్వేనం సకంసం పర్యపాలయత్. సునాముడు అనేటువంటి కంసుడి యొక్క సోదరుడు ఈ గుర్రాలని, అలాగే ఆ పైన చెప్పినటువంటి 16,000 చక్కటి ఎర్రటి వర్ణంతో ప్రకాశిస్తున్నటువంటి గుర్రాలని, వీటన్నిటికీ లొంగ తీసుకుని వాటిని పోషించి యుద్ధంలో ఎప్పుడు ఎలా ప్రవేశింపచేయాలి అనేటువంటిదంతా కంసుని సోదరుడైనటువంటి సునాముడు చూస్తూ ఉంటాడు, వీటన్నిటికీ అధిపతి అయినటువంటి వాడు. అంతేకాకుండా కంసుడి యొక్క సర్వరక్షణ బాధ్యతలన్నీ కూడా సునాముడు అనేటువంటి సోదరుడే చూసుకుంటూ ఉంటాడు. కంసం పర్యపాలయత్, కంసుణ్ణి రక్షిస్తూ ఉంటాడట ఎప్పుడు కూడా సునాముడు. అంతేకాకుండా అతని దగ్గర అనేకమైనటువంటి వర్ణాలు కలిగినటువంటి మిశ్రమము అనేటువంటి పేరు కలిగినటువంటివి షష్ఠి అసాహస్ర ఉచ్యతే అని చెప్పన్నారు. 60,000 విశేషమైనటువంటి ఏనుగు గుర్రాలు సునామం అనేటువంటి వారి రక్షణలో స్ట్రక్ అయిపోయింది ఒకసారి. సునామా సర్వతస్వేనం సకంసం పర్యపాలయత్ సగణో మిశ్రకో నామ షష్ఠిమసాహస్ర ఉచ్యతే. షష్ఠిమసాహస్ర ఉచ్యతే అని చెప్పన్నారు. మిశ్రకము అనేటువంటి పేరు కలిగిన, అంటే అనేక వర్ణాలు కలిగి ఉన్నటువంటివి. మిశ్రమం అంటే మిశ్రవర్ణములు, కొన్ని తెలుపు, కొన్ని నలుపు, కొన్ని ఎరుపు, అనేకమైన మిశ్రమములు, సంకరము, అట్లాంటి సగణం. గణం అంటే గ్రూప్, సమూహం. అనేక వేల గుర్రాలు మిశ్రమ వర్ణాలతో కలిగి ఉన్నవి, యుద్ధంలో ఆరితేరినటువంటివి, అట్లాంటివి షష్ఠిమసాహస్ర ఉచ్యతే. 60,000 గుర్రాలు ఉన్నాయట కంసుడి దగ్గర. లక్షలాది ఏనుగులు ఉన్నాయి. కంసుడి దగ్గర ఉన్నటువంటి బలం, గజబలం అపారమైనటువంటి గజబలం. దాని ముందు అశ్వబలం అనేది తక్కువే ఇంకా చెప్పాలంటే. కంస రోష మహావేగాం వైవస్వత వశానుగాం. ఇక కంసుని యొక్క రోషం, కంసుడి యొక్క పరాక్రమం అనేటువంటిది ఇక్కడి నుంచి ఒక మహానదిగా పోలుస్తూ ఉంటారు. మహానది అంటే ఒక నదిని చూసాము అంటే నదిలో తరంగాలు ఉంటాయి, జలములు ఉంటాయి, నీటి ప్రవాహం ఉంటుంది, అలాగే సుడులు ఉంటాయి. ఎక్కడైనా లోతైన ప్రదేశాల్లో సుడులు ఉంటాయి. అంతేకాకుండా ఒడ్డున ఉన్నటువంటి దాంట్లో ప్రవాహంకి ఒడ్డున తీరం ఉంటుంది, ఆ తీరం పక్కనే కాస్త నాచు ఉంటుంది, ఇసుక ఉంటుంది, రాళ్ళు రప్పలు ఉంటూ ఉంటాయి. అంతేకాకుండా భయంకరమైనటువంటి జల జంతువులు కూడా ఉంటాయి సముద్రాలలో, నదుల్లో జల జంతువులు కూడా ఉంటాయి. తిమింగిలాదులు, లేకపోతే సముద్రం కాబట్టి నదులు కాబట్టి ఏ మొసళ్ళో, సర్పములో, లేకపోతే చేపలు, పెద్ద పెద్ద చేపలు, ఇట్లాంటి జల జంతువులు కూడా ఉంటూ ఉంటాయి. అట్లాంటిది కంసుడితో జరగబోయేటువంటి యుద్ధం అనేటువంటిది, కంసుడు చేసేటువంటి వీర ప్రతాపవంతమైనటువంటి యుద్ధాలు అనేవన్నీ కూడా ఒక నదితో పోలుస్తున్నారు ఇక్కడి నుంచి ఒక 5-6 శ్లోకాలలో. అవి ఏంటంటే కంసరోష మహావేగాం వైవస్వత వశానుగాం మత్తద్విప మహాగ్రాహం వైవస్వత వశానుగాం అంటూ చెప్తున్నారు. ఒక భయంకరమైన నదిలా ఉంది ఆ కంసుని యొక్క రోషం అనేటువంటి వేగం. అంటే ఆ నదీ వేగం ఏమిటంటే కంసుడు చేస్తున్నటువంటి యుద్ధానికి వేగం ఏమిటంటే కంసుడి యొక్క రోషమే మహావేగంతో వెళ్తున్నటువంటి నదిలా ఉందిట అది. అలాగే ధ్వజాలు అనేటువంటివి ఆ నదీ తీరమైనటువంటి వృక్షాలుగా చెప్తున్నారు. మత్తద్వీప మహాగ్రాహ, మదించినటువంటి ఏనుగులు, కంసుడి దగ్గర ఉన్నటువంటి లక్షలాది మహామహా ఏనుగులన్నీ కూడా ఆ నదుల్లో కనిపించేటువంటి మొసళ్ళు లాగా ఉన్నాయి. ఎవరొస్తే పట్టుకుందామా, ఎవరొస్తే తినేద్దామా అని ఎదురు చూస్తున్న నదుల్లో మొసళ్ళు, ఆకలితో ఉన్నటువంటి మొసళ్ళు లాగా ఆ గజబలం అనేది అంత సిద్ధంగా ఉంది ఆ యుద్ధంలో. వైవస్వత వశానుగా, వాడి యొక్క వశంలో ఉన్నటువంటి శస్త్రజాల మహాఫేనాం సాదివేగ మహాజల, ఆ నదీ ప్రవాహంలో తరంగాల పైన ఉండేటువంటి ఫేనము, ఫేనము అంటే నురుగు, ఆ నురుగు అనేటువంటిది ఎలా ఉందో అనేటువంటిది కూడా వర్ణిస్తున్నారు. శస్త్ర సముదాయం అనేటువంటి పెద్ద నురుగు కలిగినటువంటి వాడి యొక్క శస్త్ర సముదాయం, అస్త్రాలు శస్త్రాలు ఏవైతే ఉన్నాయో శస్త్రజాలం, శస్త్రముల యొక్క రాశి, ఓ అనేకమైనటువంటి గోడౌన్లు గోడౌన్లు నిండిపోయినాయి ఆ శస్త్రాలతో. అట్లాంటి శస్త్రాలు అనేటువంటి మహాతరంగముల యొక్క నురుగు కలిగినటువంటి సాదివేగ మహాజల, గుర్రాల యొక్క వేగం అనేటువంటి మహాజలం, సాదివేగ మహాజలం. ఆ జలం అనేటువంటిది మహాజలం ఎట్లా ఉందంటే ఆ 60,000, 16,000, 16,000 రకరకాలైనటువంటి గుర్రాలతో కూడినటువంటి గుర్రాల యొక్క వేగం అనేటువంటిది ఎలా ఉంటుందో ఆ నదీ జలాల యొక్క వేగం అలా ఉంది. గదా పరిఘ పాటీనాం నానా కవచ శైవలా, అనేకమైనటువంటి ఆయుధాలు మొదలైనటువంటివన్నీ ఆ నదుల పక్కన ఉన్నటువంటి నాచులాగా ఉన్నాయి అనేకమైనటువంటి ఆయుధాలు. రథ నాగ మహావర్తాం నానా రుధిర కర్దమాం చిత్రకార్ముక కల్లోలాం రథాశ్వ కలిల కలిల ప్రదాం. ఒక నదిలో ఉండేటువంటి భిన్న భిన్నమైనటువంటి ఏవైతే ఉంటాయో జలములు, సుడులు, ప్రవాహములు, తరంగములు, నాచులు, చెట్లు, ఇవన్నీ కూడా యుద్ధానికి వర్ణించుకుంటూ వెళ్ళాడు అక్కడ. కవి యొక్క విశిష్టత అది. ఎప్పుడు కూడా చాలా మంది కవులు ఇట్లాంటి ప్రయోగాలు చేస్తూనే ఉంటారు. అంటే ఆ నదిలో ఎప్పుడైనా ఈ యుద్ధం చేసినప్పుడు కంసుడు చేసినటువంటి ఆ యుద్ధంలో ఆ శత్రువుల యొక్క నెత్తుటి యొక్క ప్రవాహం అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది ఈ నదుల యొక్క అంచున ఉన్నటువంటి బురదలాగా ఉంది, ఆ రక్తం మడుగులో మొదలైనటువంటివన్నీ. నానా రుధిర కర్దమాం, రుధిరము అంటే నెత్తురు, నానా రుధిర కర్దమం, కర్దమం అంటే బురద.
ఆ నదుల ఒడ్డున ఉండేటువంటి బురదలాగా ఉంటుంది. చిత్ర కార్ముక కల్లోలాం రథాశ్వ కలిల రదాం. రథము, రథము అంటే మడుగు. చిత్రకార్ముక కల్లోలం, మడుగులు అంటే నదుల్లో లోతైనటువంటి ప్రదేశాన్ని మనం రథము అంటాం. ధనస్సులు అనే తరంగాలుగా కలిగినటువంటిది, రథాల అశ్వాల సముదాయం అనేటువంటి మడుగులుగా కలిగినటువంటి అనేకమైనటువంటి యుద్ధాల్లో ఈ అశ్వబలము రథబలములు ఏవైతే ఉంటాయో అవన్నీ ఎలా ఉన్నాయంటే సముద్రంలో పెద్దగా లోతైనటువంటి మడుగుల్లాగా అంత సైన్యమును సమీకరించుకున్నాడు వీడు పాపం కంసుడు. మహామృధ నదీం మహామృధ నదీం ఘోరాం యోధావర్తన నిస్వనాం, అల్లకల్లోలమైనటువంటి తరంగాలతో మహాఘోరమైనటువంటి శబ్ద ఘోరమైనటువంటి స్వనం చేసుకుంటూ, రవం చేసుకుంటూ, శబ్దాలు చేసుకుంటూ ఆ నది ప్రవాహం అనేటువంటిది ఎంత ఘోరంగా ఉంటుందో, భయంకరంగా ఉంటుందో ఒక్కోసారి. అట్లాంటి ప్రవాహం కలిగిన సైన్యంతో కంసుడు ఉన్నట్ట. అట్లాంటి కంసుణ్ణి యుద్ధంలో జయించాలంటే నారాయణుడు తప్ప, శ్రీమన్నారాయణుడు తప్ప ఎవరికి తరమవుతుంది అంటూ వ్యాసుడి చివరికి వస్తున్నాడు. కో అన్యో నారాయణాదేత్య కంసహంతా యుధిష్ఠిర. హే యుధిష్ఠిర, నారాయణుని కంటే భిన్నమైనటువంటి వాడు, కంసుణ్ణి సంహరించేటువంటి వాడు కో అన్య, ఇంక ఇతరులు ఎవరుంటారయ్యా? ఇతరులకి సాధ్యమయ్యే పని ఇది. శ్రీమన్నారాయణమూర్తికి మాత్రమే సాధ్యమయ్యేటువంటి ఈ కంసుని యొక్క హననం అనేది మరొకటి తరం కాదు. అట్లాంటి సైన్యము, అలాంటి పరాక్రమము కలిగినటువంటి వాడయ్యా. ఏష శక్ర రథే తిష్టం తాన్యనీకాని భారత. అట్లాంటి శ్రీకృష్ణ పరమాత్ముడు ఇంద్రుడు పంపించినటువంటి రథంలో కూర్చుని మాతలి రథసారథిగా ఉండగా శక్ర రథే తిష్టం స్యాన్యనీకాని భారత వ్యధమద్భోజపుత్రస్య మహాభ్రాణీవ మారుతః. ఈ కంసుడి యొక్క సైన్యాన్ని అల్లకల్లోలం చేసి వ్యధమద్భోజపుత్రస్య, ఆ భోజపుత్రుడైనటువంటి కంసుడి యొక్క మహాభ్రాణీవ, అతని యొక్క మహాసైన్యాన్నంతా కూడా ఒక పెద్ద మారుతం, మలయమారుతం వచ్చి అల్లకల్లోలం చేసి చిందరవందర చేసినట్టుగా శ్రీకృష్ణ పరమాత్ముడు కాస్త సకల సైన్యాన్ని నిర్మూలించి పారేశాడు. చివరికి కంసుడు సభలో ఉండగా ఆ సభలో ఉన్నటువంటి కంసుణ్ణి, వాడిని, వాడి యొక్క అనుచర గణాన్ని అంతా కూడా సభలోనే నిర్మూలించారు బలరామకృష్ణులు ఇద్దరు కూడా. తం సభాస్తం సహామాత్యం హత్వా కంసం సహాన్వయం. సహ అమాత్యం అంటే అమాత్యులతో పాటుగా, సహ అన్వయం, అన్వయము అంటే వంశము అని అర్థం. వాడి యొక్క వంశంలో ఇంకా ఎవరూ మిగలకుండా ఉండేట్టుగా శ్రీకృష్ణ పరమాత్ముడు వాడి యొక్క సభలోనే వాళ్ళందరినీ సంహరించి పారేశాట బలరామకృష్ణులు ఇద్దరు కూడా. చాణూరుడు, ముష్టికాసురుడు మొదలైనటువంటి వాళ్ళు నిన్న ఎలా మరణించారో పూర్వపు అధ్యాయంలో మనం చూశాం.
కంసుడు కూడా మరణించాడని ఒక లైన్లో చెప్పేసి వివరం ఇక్కడ ఇస్తున్నాడు. ఇంకాస్త వివరం కంసుడి యొక్క బలాన్ని. ఆనయామాసమానార్హాం దేవకీం సముహృద్గణాం ఆనయామాస మానార్హం, కారాగారంలో బంధించినట్టుగా గృహ నిర్బంధం చేసేశాడు. ఎవరిని అంటే దేవకీ వసుదేవుని. శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క తల్లిదండ్రులైన దేవకీ వసుదేవుని అన్ని సంవత్సరాలు బాల్యంలో శ్రీకృష్ణ పరమాత్ముడు వారి ప్రేమకి నోచుకోలేదు. అట్లాంటి వారిని, ఆ గృహ నిర్బంధంలో ఉన్నటువంటి వారిని ఆనయామాస మానార్థం, వారిని పూజించడం కోసం తల్లిదండ్రులైనటువంటి దేవకీ వసుదేవుని విముక్తి కలిగించాడు వాళ్ళ యొక్క బంధువులతో పాటుగా. అక్కడికే యశోదా రోహిణిలు కూడా వచ్చారు. యశోద అంటే శ్రీకృష్ణ పరమాత్ముని పెంచిన తల్లి, రోహిణి అంటే బలరాముడి యొక్క తల్లి. యశోదా రోహిణీం చైవ అభివాద్య పునః పునః ఉగ్రసేనం చ రాజానమభిషిత్య జనార్దనః. అక్కడి నుంచి యశోదా రోహిణులకి నమస్కారం చేశాడు. ఎందుకు చేశాడంటే కొన్నాళ్ళు ఇప్పుడు ఇక్కడ మధురలో ఉండటానికి. ఇప్పటిదాకా బృందావనంలో నంద యశోదల దగ్గర ఉన్నారు. ఇక ఇక్కడి నుంచి కొన్నాళ్ళు మధురలో ఉండవలసినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి అక్కడ యశోదారోహిణులకి నమస్కారం చేసి ఇక దేవకీ వసుదేవుల దగ్గర ఉండటం కలుగుతుంది కొన్నాళ్ళు జీవితం. అక్కడ రాజ్యంలో ఎవరిని స్థాపించారు రాజుగా అంటే వీళ్ళు యాదవులు కాబట్టి క్షత్రియ వీరుడైనటువంటి ఉగ్రసేన మహారాజుని స్థాపించారు. ఉగ్రసేనం చ రాజానమభిషిచ్య జనార్దన అర్చితో. ఆ ఉగ్రసేనుడు ఈ యాదవుల పట్ల చాలా వినమ్రతతో ఉంటాడు. శ్రీకృష్ణ పరమాత్ముడిని దైవంగా భావించేవాడు. అట్లాంటి ఉగ్రసేనుని మహారాజుగా చేశాడు. అర్చితో యదుముఖ్యైశ్చ భగవాన్ వాసవానుజ. వాసవ అనుజ, వాసవానుజ అంటే ఇంద్రుని యొక్క తమ్ముడు అని అర్థం, ఉపేంద్రుడు అని అర్థం. అంటే శ్రీకృష్ణ పరమాత్మ. భగవానుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు యదుముఖ్యైశ్చ అర్చిత, యాదవ వీరులైనటువంటి నందుడు మొదలైనటువంటి ప్రముఖులతో అర్చించబడి, తండ్రి మొదలైనటువంటి కన్న తండ్రి అయినప్పటికీ కూడా భగవత్ స్వరూపం అని తెలుసు ఆయన. అట్లాంటి వాళ్ళందరి చేత పూజించబడినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు తతః పార్థివ మాయాంతం సహితం సర్వరాజభిః సరస్వత్యాం జరాసంధం అజయత్ పురుషోత్తమః. ఆ తర్వాత సమస్తమైనటువంటి రాజుల చేత కూడా పూజించబడి ఒకానొక సందర్భంలో జరాసంధుణ్ణి కూడా అజయత్ పురుషోత్తమ, జరాసంధుణ్ణి కూడా జయించాడయ్యా ఆ పురుషోత్తముడు శ్రీకృష్ణ పరమాత్ముడు అని భీష్ముడు అధ్యాయం ముగించేటప్పుడు కంసుని వధ చెప్పి జరాసంధుని కూడా మరణించేట్టు చేశాడు, ఓడించాడు. అంటే భీముని యొక్క సహకారంతో శ్రీకృష్ణ పరమాత్ముడు దగ్గర ఉండి జరాసంధుని యొక్క మరణం గావించాడు. అది ఎలా అనేటువంటిది తర్వాత వచ్చే భాగంలో చెప్పుకుంటూ ద్వారకా నగరాన్ని నిర్మించడము, అక్కడికి వీళ్ళందరూ వెళ్ళటము అనేటువంటివన్నీ కూడా వచ్చే అధ్యాయంలో చెప్తారు. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి అర్ఘాహరణ పర్వణి చతుష్పంచాశోధ్యాయ సమాప్త. 54వ అధ్యాయం సమాప్తమైంది. 13,499 శ్లోకాలు పూర్తి చేసుకున్నాం ఇప్పటి వరకు మహాభారతంలో. మహాభారతంలో ఇలా శ్లోకం చదివి శ్లోకం యొక్క భావము శ్లోకం ప్రదర్శిస్తూ చదువుకునే వాళ్ళకు కూడా వీలుగా ఈ విధంగా చెప్తున్నటువంటి ఈ అవకాశము ప్రతిదీ కూడా మనం అప్లోడ్ చేస్తున్నాం యూట్యూబ్లో. ఎవరికైనా ఎప్పుడైనా ఏ సందర్భంలో అయినా ఇవి అనేకమైనటువంటి గాథలు ఉపయోగపడుతూ ఉంటాయి మహాభారతం. కాబట్టి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి శక్తి మేరకు మనం వీటిని గ్రహిస్తూ వీలైనంత వరకు అభ్యసిస్తూ ఆచరిస్తూ వెళ్ళటానికి ప్రయత్నిద్దాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.